హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఈపీఎఫ్ఓ ఉద్యోగులకు అదిరిపోయే మరో శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ గుడ్ న్యూస్. ఇక E P F O Central Board of Trustees అంటే సిబిటి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మెంబర్లు తమ అకౌంట్ నుంచి వంద శాతం డబ్బు డ్రా చేసుకునే సదుపాయానికి ఆమోదముద్ర వేశారు. ఇక ఎంప్లాయీతో పాటు ఎంప్లాయర్ షేర్ నుంచి వంద శాతం కూడా విత్డ్రా చేసుకోవచ్చు. దీనివల్ల ఏడు కోట్ల మందికి పైగా ఉన్న ఉద్యోగులకు ప్రయోజనం కలగనుంది. అటు పదమూడు క్లాజులను మూడు విభాగాలుగా విభజించారు. విద్య, ఇల్నెస్, వివాహాన్ని అవసరాలు కేటగిరీలోకి తీసుకొచ్చారు.